ఉమ్మడి మంచిర్యాల జిల్లాలో ప్రశాంతంగా మున్సిపల్ ఎన్నికల పోలింగ్ జరుగుతోంది. జిల్లాలో ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతున్నాయని DCP భాస్కర్ అన్నారు. ప్రజలు ప్రశాంత వాతావరణంలో తమ ఓటు హక్కును వినియోగించుకునేలా చర్యలు తీసుకున్నామని ఆయన అన్నారు. ఇక ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తును ఏర్పాటు చేశారు.
ఎందుకు ఏజెంట్ ఉంటే వాళ్ళు పీఓలు ఏమంటున్నారు, ఏజెంట్ ఉంటే క్యాండిడేట్ ఉండాలి, క్యాండిడేట్ ఉంటే ఏజెంట్ ఉండాలి, క్యాండిడేట్ ఉంటే బయటకు వెళ్ళిపోవాలి. ఏజెంట్ లోపల ఏజెంట్ ఉంటే క్యాండిడేట్ బయట ఉండాలి, క్యాండిడేట్ బయట ఉంటే ఏజెంట్ ఉండాలి. ఇద్దరు ఉండాలి.
కొడతాయేమో కొట్టుకో. పో, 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 పో.
టౌన్ కాబట్టి లైన్ లేదు, పాత మంచిర్యాల ఫుల్ లైన్ ఉంది.
మళ్ళీ ములకాల బాగుంటుంది సార్.
రూరల్ పీపుల్ ఏంటంటే వాళ్ళు ఓటేసుకొని పనికి పోవాలని, మన టౌన్ వల్ల 7 గంటల 5 గంటల వరకు టైం ఉంది కదా.
అవును సార్.
నేపథ్యంలో ఉదయం నుంచే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మున్సిపల్ ఎన్నికల ప్రక్రియ అయితే ప్రారంభమైంది. దీనికి సంబంధించి ప్రస్తుతం మంచిర్యాల జిల్లా కేంద్రంలో దీనికి సంబంధించి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు అయితే ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ప్రస్తుతం మనతో DCP భాస్కర్ సార్ ఉన్నారు. అసలు ఎలక్షన్ ఏ విధంగా ఉంది, ఉదయం నుంచి ప్రక్రియ ఏ విధంగా ఉంది, అసలు బందోబస్తు ఏ విధంగా ఉంది అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, గుడ్ మార్నింగ్. మార్నింగ్ నుంచి ఉదయం పూట ప్రారంభమైన ఎన్నికల ప్రక్రియ ఎలా సాగుతుంది సార్?
ఇప్పుడు మంచిర్యాల కార్పొరేషన్ పరిధిలోను మరియు 4 మున్సిపాలిటీల్లో మంచిర్యాల జిల్లాల్లో ఉదయం 7 గంటలకే షార్పుగా పోలింగ్ ప్రారంభమైంది. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు రాలేదు. ఓటర్లు కూడా చైతన్యవంతమై క్యూ లైన్లో నిలబడి వాళ్ళ యొక్క ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. పోలీసు యంత్రాంగము పూర్తి బందోబస్తు ఏర్పాట్లు చేసినాము. Quick reaction teams, striking forces, special striking force, route mobiles deploy అయినాయి. అక్కడక్కడ పబ్లిక్ క్యూ లైన్లు మెయింటైన్ చేయడము, ప్లస్ 100-200 మీటర్స్ బార్డర్ లైన్ల దగ్గర కూడా పూర్తి బందోబస్తు ఏర్పాటు చేసినాము. ఎలక్షన్ చాలా ప్రశాంతంగా జరుగుతుంది.
సార్, ఇప్పటికే మార్నింగ్ నుంచి ఎక్కడైనా ఏమైనా సమస్యాత్మక ప్రాంతాలు గుర్తించారా? ఎక్కడైనా తోపులాటలు ఏమైనా జరిగాయా? అంటే ఇప్పటికే లక్షెట్టిపేటలో కొంచెం తోపులాట జరిగింది, తర్వాత సద్దుమణిగిందని అయితే సమాచారం. ఇది మీ దృష్టికి ఏమైనా వచ్చింది సార్?
ఇప్పటి వరకు ఎలాంటి అట్లాంటి ఇష్యూస్ ఏం జరగలేదు. కానీ అక్కడక్కడ ఈ ఓటర్లు ఎక్కువ మంది వస్తున్న దాంతో పోలింగ్ క్యాండిడేట్లు కానీ క్యాండిడేట్లు కాల్సిన ప్రజలు కానీ ఎక్కువ మంది 100 మీటర్స్ 200 మీటర్స్ లైన్ దగ్గర ఉండడము, ఆ టైంలో చిన్న చిన్న ఇష్యూస్ అయితే ఇమీడియట్లీ మా పోలీస్ పార్టీస్ వెళ్ళి అక్కడ వాళ్ళని సర్ది చెప్పి పంపిస్తున్నారు. ఎక్కడ కూడా ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం రాలేదు.
సార్, అదే మీరు ఓటర్లకు చెప్పే ముఖ్యమైన మెసేజ్ ఏంటి సార్?
ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది అత్యంత ముఖ్యమైనది. మీరు ఓటు హక్కు వినియోగించుకోండి, ప్రజాస్వామ్యాన్ని గెలిపించండి. కాబట్టి ప్రజలు అందరూ 100% ఓట్ పోలింగ్ కావాలని కోరుతున్నాను.
ఓకే సార్, అదేవిధంగా చివరిగా ఇప్పటికే అంటే పోలీసులు గత నిన్న నుంచి అయితే అన్ని ఏర్పాట్లు చేశారు. ఎక్కడైనా ఇప్పటికీ సాయంత్రం వరకు ఎలాంటి ఆంక్షలు ఉంటాయి? ఇప్పటికే బిఎన్ఎస్ చట్టం ప్రకారం 163 యాక్ట్ అయితే ఉంది ప్రతి పోలింగ్ కేంద్రాలలో. ఇంకా ఈవినింగ్ ఇలా ఉంటుంది సార్?
ఇప్పుడు 163 BNS all polling station surrounding 200 మీటర్స్లో implement చేయడం జరుగుతుంది. ప్రజలు కూడా గమనించాలి, ప్రజాప్రతినిధులు కూడా గమనించాలి. ఎలక్షన్ కమిషన్ నియమ నిబంధనల ప్రకారము ఎలాంటి సింబల్స్ లేకుండా అట్లాంటివి లేకుండా కూడా ఈ సరౌండింగ్ ప్రాంతాల్లో ఎక్కడ ప్రచారం లేకుండా ఉండాలి. సాయంత్రం కూడా పోలీస్ సిబ్బంది కంటిన్యూస్ ఉంటుంది. పోలింగ్ ముగిసిన తర్వాత పోలింగ్ బాక్సెస్ కంట్రోల్ రూమ్కి, స్ట్రాంగ్ రూమ్కి వెళ్ళి అక్కడ చేసిన తర్వాత పూర్తి పారదర్శకంగా అక్కడ పెడతాము. దాని తర్వాత కూడా నైట్ టైంలో కూడా కంప్లీట్ పెట్రోలింగ్ ఉంటుంది. ఎక్కడ కూడా ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా ఎక్స్ట్రా బలగాలు కూడా, రిజర్వ్ బలగాలు కూడా ఉన్నాయి.
ఓకే సార్, ఏదైతే ఉదయం పూట నుంచి పోలింగ్ ప్రక్రియ అయితే ప్రశాంతంగా కొనసాగుతుంది. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటన అయితే జరగలేదు. ఈవినింగ్ వరకు కూడా పీస్ఫుల్గా పోలింగ్ ప్రశాంతంగా సాగుతుందని అయితే DCP Bhaskar చెప్తున్నారు. కెమెరా పర్సన్ సతీష్తో చంద్రశేఖర్, Prime9 news, Mancherial జిల్లా.